Hello, welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారండి? ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. నేనైతే ఇంట్లో బయట పూజ చేసుకున్నాను, చంద్రదేవుని కూడా పూజ చేసుకున్నానండి. చూస్తున్నారా చంద్రుడు ఎంత బాగున్నారో, నిండు పున్నమిలాగా. మీకు దూరం నుంచి అలా కనపడుతుంది కానీ వీడియోలో కనపడుతుంది అలాగా, బయట మాత్రం సూపర్గా ఉన్నారండి. అందరూ ఎలా ఉన్నారు? నేను కొంచెం ఈ మధ్య వీడియోస్ అవి తీయట్లేదు, కొంచెం క్యాంప్ వెళ్ళాల్సి వచ్చింది. ఫ్రీ అయ్యాక నేను వీడియోస్ అన్నీ తీస్తానండి. డెఫినెట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయొద్దు. ఇది మా గౌరమ్మ తల్లి పూజ మాట. నేనైతే బూర్లు వండానండి, ప్రసాద నైవేద్యం. ఇంకా ఈ వీడియోని లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్. ఆ ప్రసాదానికి కావాల్సినవి ముందుగా పప్పు బియ్యం నేను మార్నింగే నానబెట్టుకున్నానండి. నైట్ నానబెడితే పులిసిపోతుంది కదా, అందుకని మార్నింగ్ నానబెట్టుకున్నాను. దాంట్లోకి పెసలు అవి నీట్గా రాళ్ళు అవి లేకుండా శుభ్రం చేసుకోవాలండి. ఏమైనా డస్టీగా ఉంటే మళ్ళీ బాగోదు కదా, అందుకని నేను ముందుగానే శుభ్రం చేసుకున్నాను అనమాట. క్లీన్ రాళ్ళు అవి ఉంటాయండి, చూసుకొని చేసుకోవాలన్నమాట. మాకు పెసలి బూరెలు చేస్తారన్నమాట ఈ పౌర్ణమికి. ఎవ్రీ ఇయర్ ఫాస్టింగ్ అది ఉంటానండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏమీ తినము అన్నమాట. ఈ పండగ కార్తీక పౌర్ణమి చాలా ఫేమస్. నోములు ఉన్నాయన్నమాట మాకు. ఇంకా మీకు కూడా ఉన్నాయా నోములు? ఎవరికైనా ఉంటే కనుక మీరు ఎలా చేశారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే ఇలానే పూజ చేసుకున్నాము. ఇంకా పెసలు అయితే శుభ్రంగా తుడిచేసి వేయించేసి చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా చెప్పాలి, నేనైతే అతి త్వరలోనే మంచి మంచి వీడియోస్ తీయాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారా, అందులో కొంచెం బెల్లం అది బాగా ఉడికించాలండి. ఉడికించిన తర్వాత బెల్లం అది వేసుకోవాలి. మనం పాకం పట్టి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. డైరెక్ట్గా వేసేస్తే పప్పు అది కొంచెం ఉడికిన తర్వాత ఆల్రెడీ బెల్లం వాటర్లా ఉంటుంది కదా, స్ప్రెడ్ అయిపోతుంది, మొత్తం వాటర్ వాటర్గా అయిపోతుంది. సో అందువల్ల నేను బెల్లం పాకంలా వేసుకున్నానండి. ఇంకా చూస్తున్నారా, పప్పు బియ్యం తీసుకున్నాను కదా, అది కొంచెం అట్టుపిండికి గట్టిగా తీసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసి చేయాలి. ఇంకా చూసారా ఎలా వచ్చిందో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.